ఎట్టకేలకు కుదిరిన రవితేజ ఈగల్ ఓటీటీ డీల్. ఇప్పుడు ఈ వార్త మాస్ రాజా ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. మరి ఈగల్ లెక్క ఏంటో ఇప్పుడు చూద్దాం.
మాస్ రాజా రవితేజ నటించిన ఈగల్ సినిమాకి ఎట్టకేలకు ఓటీటీ డీల్ కుదిరింది. నిజానికి విడుదల ముందు నుంచి ఈ చిత్రం ఓటీటీ బిజినెస్పై పలు పుకార్లు వచ్చాయి. ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్లతో అనుకున్న విధంగా బిజినెస్ జరగక ఇబ్బందులు ఎదుర్కొంది. ఆశించిన ధరను చేరుకోవటానికి ఈగల్ నిర్మాతలు ఇబ్బంది పడ్డారని సమాచారం. అయితే థియేటర్ల వద్ద అంచనాలను అందుకోలేకపోయినప్పటికీ ఈగల్ డిజిటల్ రిలీజ్ కోసం ఎదురుచూస్తున్న సినీ అభిమానుల్లో ఈ సినిమా ఓటీటీలో ఎప్పుడు వస్తుందా అనే అనుమానం మొదలైంది. ఇటీవల ప్రేక్షకులు అందరి చేత శభాష్ అనిపించుకున్న #90s web సిరీస్ను ప్రసారం చేసిన Telugu OTT platform ETV Win Eagle cinema digital హక్కులను సొంతం చేసుకోవటం నిర్మాతలకు, అభిమానులకు ఎంతో ఊరటనిచ్చింది. ఈటీవీ విన్ మంచి ధరను అందించి ఈ డీల్ సెట్ చేసుకుందని తెలుస్తోంది. ఏదేమైనా ఈగల్ వంటి స్టార్ సినిమాను దక్కించుకోవటం వల్ల ఈటీవీ విన్కు మంచి డిమాండ్ ఏర్పడుతుంది. నిజానికి సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల కావాల్సిన ఈగల్ ఫిబ్రవరి 9కి వాయిదా పడింది. అలా చివరి నిమిషంలో పోస్ట్ పోన్ అవటం కూడా సినిమా బాక్సాఫీస్ వద్ద అనుకున్న స్థాయిలో ఆడకపోవటానికి ఒక కారణమని ట్రేడ్ వర్గాలు అనుకుంటున్నాయి. ఓటీటీ రిలీజ్ డేట్ ఇంకా ప్రకటించలేదు. కానీ ఇప్పుడు ఈగల్ తొందరలోనే డిజిటల్ డెబ్యూ చేస్తుందని రవితేజ అభిమానులు ఆశిస్తున్నారు. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ వంటి పెద్ద సంస్థలను తట్టుకొని నిలవాలి అంటే ఈటీవీ విన్ ఇలా పెద్ద సినిమాల హక్కులను కొనక తప్పదు. వెంకటేష్ తాజాగా నటించిన యాక్షన్ థ్రిల్లర్ సైంధవ్ శాటిలైట్ హక్కులను సొంతం చేసుకున్న ఈటీవీ ఇప్పుడు ఈగల్ సినిమా డిజిటల్ హక్కులను కొని మరో అడుగు ముందుకేసింది. థియేటర్లో ప్రేక్షకులను కాస్త నిరాశపరిచిన ఈగల్ సినిమా ఓటీటీ రిలీజ్లో సూపర్ హిట్ అవ్వాలని ఆశిద్దాం.